ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకు మలయాళం స్టార్ హీరో మోహన్ లాల్ ఎంపికయ్యారు. 2023 సంవత్సరానికి గాను ఆయనకు ఈ అవార్డు దక్కింది. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ప్రకటించింది. భారతీయ చిత్ర పరిశ్రమకు మోహన్ లాల్ చేసిన సేవలకు గుర్తింపుగా ఆయన్ను దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారానికి ఎంపిక చేసినట్లు పేర్కొంది. మోహన్ లాల్ సినీ ప్రయాణం రాబోయే తరాలకు స్ఫూర్తినిస్తుందని వెల్లడించింది. ఈ నెల 23న జరగనున్న జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో ఈ పురస్కారం ప్రదానం చేయనున్నారు. మోహన్ లాల్ తన 45 ఏళ్ల సినీ ప్రస్థానంలో మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో 400కు పైగా చిత్రాల్లో నటించారు. 1978లో తిరనోట్టం సినిమాతో సినీ కెరీర్ ప్రారంభించారు. అయితే సెన్సార్ కారణాలతో ఆ సినిమా విడుదల ఆలస్యం కాగా 1980లో మంచిల్ విరంచ పూక్కల్ సినిమాతో మోహన్ లాల్ తొలి అడుగులోనే విజయాన్ని అందుకున్నారు. రెండుసార్లు జాతీయ ఉత్తమ నటుడి పురస్కారాన్ని అందుకున్న మోహన్ లాల్ కేరళ ప్రభుత్వం నుంచి 9, ఫిల్మ్ఫేర్ నుంచి 9 అవార్డులు అందుకున్నాడు. భారత సినీ రంగానికి ఆయన చేసిన సేవలను గుర్తించి 2001లో పద్మశ్రీ, 2019లో పద్మభూషణ్ పురస్కారాలతో కేంద్రం సత్కరించింది. ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారానికి ఎంపిక చేసింది. మోహన్ లాల్ తెలుగులో జనతా గ్యారేజ్, గాంధీవం వంటి చిత్రాల్లో నటించి మెప్పించారు.